నమస్తే మిత్రులారా, welcome back to మన ఛానల్. ఈరోజు మనం ఒక మైండ్ బ్లోయింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, క్యాలెండర్లో అన్ని నెలలకి చక్కగా ముప్పై లేదా ముప్పై ఒకటి రోజులు ఉంటే, పాపం ఈ ఫిబ్రవరి నెలకి మాత్రం ఎందుకు ఇరవై ఎనిమిది రోజులే ఉన్నాయి? నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఆ ఇరవై తొమ్మిదో రోజు గోలేంటి? దీని వెనుక ఉన్న ఆ రహస్యం ఏంటి? చాలామందికి ఇది ఏదో సైన్స్ అనుకుంటారు, కానీ దీని వెనుక ఒక అదిరిపోయే హిస్టరీ ఉంది, ఒక పగ ఉంది, ఒక ప్రతీకారం కూడా ఉంది. అవేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు కథ ఎక్కడ మొదలైంది? The Roman origin. Friends, మన క్యాలెండర్ కథ పురాతన రోమ్ దేశంలో మొదలైంది. అప్పట్లో రోమ్యులస్ అనే రాజు ఒక క్యాలెండర్ తయారు చేశాడు. విచిత్రం ఏంటంటే, అప్పట్లో ఏడాదికి కేవలం పది నెలలే ఉండేవి. మార్చిలో మొదలై డిసెంబర్లో ముగిసేది. మిగతా అరవై రోజులు చలికాలం అని చెప్పి వదిలేశారు. అంటే ఆ రోజులకు క్యాలెండర్లో లెక్కే లేదు. నూమా రాజు ఎంట్రీ, నూమా పాంపిలియస్. తర్వాత వచ్చిన నూమా పాంపిలియస్ అనే రాజుకి ఇది నచ్చలేదు. ఏంటి బాసు, ఏడాదిలో అరవై రోజులు లెక్క లేకుండా పోతే ఎలా అని జనవరి, ఫిబ్రవరి నెలలను యాడ్ చేశాడు. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. రోమన్లు సరి సంఖ్యలని, ఈవెన్ నంబర్స్, దురదృష్టంగా భావించేవారు. అందుకే ప్రతి నెల ఇరవై తొమ్మిది లేదా ముప్పై ఒకటి రోజులు ఉండేలా ప్లాన్ చేశారు. కానీ మొత్తం రోజులు కలిపితే మళ్లీ సరి సంఖ్య వస్తోంది. అప్పుడు రాజు ఏం చేశాడంటే, పాపం అందరూ లాస్ట్ మంత్ అనుకునే ఫిబ్రవరిని బలి ఇచ్చాడు. దానికి మాత్రం ఇరవై ఎనిమిది రోజులు ఇచ్చి సరిపెట్టాడు. పాపం అప్పటి నుంచి ఫిబ్రవరికి ఆ అన్యాయం జరుగుతూనే ఉంది. Julius Caesar, leap year connection, the leap year. కాలక్రమేణా రోమన్ క్యాలెండర్కి, భూమి సూర్యుని చుట్టూ తిరిగే సమయానికి మధ్య గ్యాప్ వచ్చేసింది. అప్పుడు గ్రేట్ జూలియస్ సీజర్ రంగంలోకి దిగాడు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు రోజులు పడుతుందని గుర్తించాడు. ఆ పావు పాయింట్ రెండు ఐదు రోజుని బ్యాలెన్స్ చేయడానికి నాలుగేళ్లకు ఒకసారి ఫిబ్రవరికి ఒక రోజు అదనంగా కలిపి లీప్ ఇయర్ అనే కాన్సెప్ట్ తెచ్చాడు. ఆగస్టు రాజు చేసిన అల్లరి, ఆగస్టస్ సీజర్స్ ఈగో. మరి ఫిబ్రవరికి అప్పుడు ఇరవై తొమ్మిది రోజులు ఉండాలి కదా, మరి ఇరవై ఎనిమిది ఎలా అయ్యాయి? దీని వెనుక ఒక ఇంట్రెస్టింగ్ గాసిప్ ఉంది. జూలియస్ సీజర్ తన పేరు మీద జూలై నెల పెట్టుకున్నాడు. దానికి ముప్పై ఒకటి రోజులు ఉన్నాయి. ఆయన తర్వాత వచ్చిన అగస్టస్ సీజర్ తన పేరు మీద ఆగస్టు నెల పెట్టుకున్నాడు. కాని అప్పట్లో ఆగస్టుకి ముప్పై రోజులే ఉండేవట. జూలై కన్నా తన నెలలో ఒక రోజు తక్కువ ఉండటం అగస్టస్ రాజుకి నచ్చలేదు. తగ్గేదేలే అని ఫిబ్రవరి దగ్గర నుంచి ఒక రోజు లాక్కుని తన ఆగస్టు నెలకి కలిపేసుకున్నాడు. అలా ఫిబ్రవరి పాపం ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదికి పడిపోయింది. మిత్రులారా, మీకు ఒక విషయానికి తెలుసా? ఫిబ్రవరి నెలకి ఇరవై ఎనిమిది రోజులే ఉన్నా, హిస్టరీలో ఫిబ్రవరి ముప్పై కూడా ఉంది.
స్వీడన్ దేశంలో పదిహేడు వందల పన్నెండులో క్యాలెండర్ మార్పుల వల్ల పొరపాటున ఫిబ్రవరి ముప్పైని వాడారు. అంటే ఆ రోజున పుట్టిన వాళ్లు తమ బర్త్ డే జరుపుకోవడానికి ఎంత కష్టపడాలో ఆలోచించండి. సో ఇది ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెల చిన్నగా ఉండటం వెనుక ఉన్న అసలు రహస్యం. రాజుల అహంకారం, మూఢనమ్మకాలు, సైన్స్ ఇవన్నీ కలిసి మన ఫిబ్రవరిని ఇలా తయారు చేశాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఈ వింత విషయానికి తెలియజేయడానికి వెంటనే షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా లీప్ ఇయర్లో పుట్టిన వాళ్ళని చూశారా? వాళ్ళు బర్త్ డే ఎలా జరుపుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు సెలవు. నేను మీ దత్తసాయి. జై హింద్.